పోదాము పాదావయ్య మన ఇల్లు చేరుటకు, పోదాము పాదావయ్య మన ఇల్లు చేరుటకు, పోదాము పాదావయ్య. ధనలక్ష్మి వచ్చే వరకు ఇంటిలో ఉండవాలి, ధనలక్ష్మి వచ్చే వరకు ఇంటిలో ఉండవాలి, ధనలక్ష్మి వచ్చే వరకు. పోదాము పాదావయ్య మన ఇల్లు చేరుటకు, పోదాము పాదావయ్య. వీరాయలకు అన్నాదా ఇప్పుడు మనం మన ఇంటికి పోదాం. ఇక ధనలక్ష్మి వచ్చే వరకు మనం మన ఇంటికాడ ఉండాలి ఇక.
ఎందుకంటే ఆ యొక్క అనుకున్న పని నువ్వు చెప్పిన పని నేను చేసిన, నీ వల్ల కాలేదు, నేను చేసిన. సరే, ఆ మన ఇంటికి వెళ్ళి శుభ్రం చేసుకొని ఆ యొక్క దీపాల కాంతులకు వెలిగించుకొని మనము ఉండాలి. ఆ ధనలక్ష్మికి మనం ఇంటికి వస్తుంది. ఈ సమయంలో ఆ యొక్క రత్నాంగి చెప్పిన మాట విని ఆ యొక్క అప్పరాజు తన గృహము అంటే తన ఇంటికి వెళ్ళి మరి ఉంటారు. ఆ సమయంలోనే ఆ యొక్క ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఆ యొక్క దేవుని మనం పూజించినట్టుగా వీరాంజనేయ ఆశ్రమం వారికి ఏం కదమ్మా తెగిపోతాయి.
వీరాయలకు దీపారాధన చేతు ఓదాన లక్ష్మి నీకు, దీపారాధన చేతు ఓదాన లక్ష్మి నీకు, దీపారాధన చేతు. నీ పాద పూజలు చేదోము లక్ష్మీదేవి, నీ పాద పూజలు చేదోము దాన లక్ష్మి, నీ పాద పూజలు.
అన్నము మేము
అన్నము వండే మేము కుంభము పోసేదాము, అన్నము వండే మేము కుంభము పోసేదాము, అన్నము వండే మేము. సర్వాదాలెల్లా మేము తెరచేయించేదామమ్మా దర్వాజాలెల్లా మేము
చేద్దామమ్మా దర్వాజాలెల్లా మేము
తెరచేయించేదామమ్మా దర్వాజాలెల్లా మేము.
ఎన్నాడు వస్తావమ్మా.
ఎన్నాడు వస్తావమ్మా తల్లి ధనలక్ష్మి నీవు, ఎన్నాడు వస్తావమ్మా తల్లి ధనలక్ష్మి నీవు, ఎన్నాడు వస్తావమ్మా. సంతోషముగా మాకు ధనద్రవ్యమియ్యే తల్లి, సంతోషముగా మాకు ధనద్రవ్యమియ్యే తల్లి, సంతోషముగా మాకు. ధరణి శ్రీ మితి రాముణ్ణి దలచేదాము, ధరణి శ్రీ మితి రాముణ్ణి దలచేదాము, ధరణి శ్రీ మితి. మరక వీరంజనేలా మదిలో నాదల చేదాము, మరక వీరంజనేలా మదిలో నాదల చేదాము, మరక వీరంజనేలా. దీపారాధన చేతు తల్లి ధనలక్ష్మి నీకు, దీపారాధన చేతు. శ్రీ రామాయణ స్వామి వారికి.
అయ్యా ప్రాణేశ్వర, ఇల్లు అలుకున్నా, ఇల్లు అలుకున్నావా అమ్మా?
ఇళ్ళకి ఇలా ముగ్గులేసినాం అయిపోయింది.
ఇంట సర్పేసుకున్నావా? ఇంట సాన్పేసిన వాళ్ళకినవా?
సాన్పి వాకిట్లేస్తాం కదా.
ఆ ఆకిట్లు వేసుకున్నావు, సాన్పేసినావు, ఇల్లు అలుక్కున్నావు, జ్యోతి ముట్టించుకున్నావు. ఇక కూర్చున్నావు మరిగా?
కూర్చోవాలి.
ఇక కూర్చో. ఎప్పుడు వస్తుందో ఏం కథ కూర్చో.
కూర్చోండి. దర్వాజాన్ని పుల్లబెట్టిరా, ఒక్క దర్వాజా మూసినట్టు మూసినా కానీ ఆడంగా అట్టే మర్చిపోతుంది.
కూర్చోవేమే పెద్ద మనిషి. అయ్యా, ఓ అయ్యా, మన అయ్యకు చల్లగా అవుతుంది. నువ్వేమో వేడికి వస్తుంది, ఆ పదన మీది పదనకి వస్తుంది, అదేమో మారిపోతుంది. అయ్యా, ఒక్కొక్క రాజు మరి నిద్ర వస్తుంది, మరి ఆయన ఒకవేళ వచ్చిందంటే అటు మారిపోతుందేమో. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో. ఏమమ్మా ఏమే, ఇగో ఇవి ఎండి, ఇగో ఇవి ఎండి తీసేయాలిగా.
ఎప్పుడు వస్తుందో కదా. మొత్తం బంగారం పెట్టుకోవాలి.
ఇగో అనగనగా ఒక రాజు, రాజుకు ఏడుగురు కొడుకులు, కొడుకులకు కిసొంటి పెండ్లాలు, పెండ్లాలకు కాలేదు. ఏమే ఓ నేను అనుకుంటున్నా ఇంట లేడు అనుకుంటున్నా, అనుకున్నా కూడా.
నాకు నిద్ర వస్తుంది ఇక.
ఏ మేల్కో జర మేల్కో. అదే
మంచిగా మేల్కోండి ఇక.
ఏ నాకు నిద్ర వస్తుంది, నేను పడుతున్నా.
ఏం లక్ష్మీ పో.
నాకు కూడా నిద్ర వస్తుంది కదా ఇక.
ఇగో
ఆ.
నిద్ర వస్తుందంటే ఒకవేళ మేలుకుంటే గినా ఎట్లా వస్తుందో ఏమో అని తొక్కలుతుందేమో, నేను కూడా తెలిసి బుర్ర అనుకుంటున్నా.
నేను కూడా వంట ఇక మరి.
నా మీద పడుతుంది.
మీరు మరి నాకు దొరికింది సందు.
నీ కన్నమాయ పడితే నాకేం మండిపోతుంది.
అయ్యా పంతులు, నాకు దొరికింది సందు, పోయిండు.
దర్వాలు మంచిగా పెట్టుకున్నాం కదా మేము.
ఈ సమయంలోనే ఆ యొక్క పుట్టకు హారం ఇచ్చినటువంటి యొక్క రత్నాంగి అప్పయ్య మరి ఇంటికి వెళ్ళి మరి అన్ని సిద్ధం చేసుకొని కూర్చుంటారు.
ధనలక్ష్మి.
మరి కూర్చున్న సమయంలోనే అప్పుడు చెప్పింది లక్ష్మీదేవి, చూడు నాకు అనుకున్నటువంటి కోరిక నేను ఇస్తే నీకు అనుకున్నంత ధనం ఇస్తాను. కానీ చేశారు, చేసినంత ఫలమేమున్నది, ఫలమేమి లేదు. వామే ఎప్పుడు వస్తుందో, ఏమి కత్తనో, ఏ సమయమో భగవంతుడు నీళ్ళు తలగాలంటే అన్ని ఇప్పుడు మనము భగవంతా నువ్వు నాకు భారం నీదే అని చెప్పంటే అవుతుందా? కాదు. మనం అన్ని అక్షరములోనే ఏ అక్షరంలో చూస్తాడు భగవంతుడు. కానీ అది ఏ సమయంలో, ఏ సందర్భంలో, ఏ గడియలను వస్తుందో చూచింది. చూచి వీళ్ళు రోజు నిద్ర పోయే సమయం ఆసనమైంది. చిన్నగా మెల్లగా అంత కవటములంటే తలుపులు ఆ తెరబెట్టి నిద్రపోయారు. ఆ లక్ష్మీదేవి వస్తుంది, వచ్చేమంటుందో విందాం.